ఈ రోజు మనం ఒక అందమైన సత్యం గురించి మాట్లాడుకుందాం, శాంతిని వెతుక్కోవడం. జీవితంలో మనం ఎన్నో సవాళ్లను ఎదుర్కొంటాం. కొన్నిసార్లు మన చుట్టూ ఉన్న గందరగోళం, కుటుంబ సమస్యలు, పని ఒత్తిడి, సమాజ హడావిడి మనల్ని అలసిపోయేలా చేస్తాయి. ఈ చిత్రంలో మనం చూస్తున్నాం, ఒక యువతి ఒకవైపు గందరగోళంతో నిండిన వాతావరణంలో కూర్చుని ఉంది. అక్కడ అందరూ కోపంగా, ఆందోళనగా ఉన్నారు. కాని ఆమె ఆ గందరగోళంలో కూడా తనలోని శాంతిని వెతుక్కోవడానికి ప్రయత్నిస్తోంది. ఇది మనకు ఒక గొప్ప సందేశాన్ని ఇస్తోంది. బయటి పరిస్థితులు ఎలా ఉన్నా మనలోని శాంతి మనం స్వయంగా సృష్టించుకోవాలి. అయితే ఈ శాంతి ఎక్కడ దొరుకుతుంది? ఈ చిత్రంలోని రెండో భాగంలో ఆ యువతి ప్రకృతి సౌందర్యం మధ్యలో చెట్టు కింద కూర్చుని ఉంది. చుట్టూ పచ్చని చెట్లు, పుష్పాలు, ప్రవహిస్తున్న నీటి సవ్వడి. ఇవన్నీ ఆమెకు శాంతిని, స్వస్థతను ఇస్తున్నాయి. ఆమె ముఖంలో చిరునవ్వు, ఆమె హృదయంలో ఆనందం కనిపిస్తోంది. ఈ దృశ్యం మనకు చెబుతోంది, కొన్నిసార్లు మనం మన జీవితంలోని హడావిడి నుండి దూరంగా వెళ్లి ప్రకృతితో మమేకం కావాలి. ప్రకృతి మనకు ఎప్పుడూ శాంతిని, ప్రేమను, సమతుల్యతను నేర్పిస్తుంది. మనం కూడా ఈ సౌందర్యాన్ని ఆస్వాదించడం నేర్చుకోవాలి. అయినా శాంతి అనేది కేవలం ఒక ప్రదేశంలోనే దొరుకుతుందని కాదు. అది మన హృదయంలోనే దాగ ఉంటుంది. కొన్నిసార్లు మనం ఒక పుస్తకం చదువుతూ, సంగీతం వింటూ, లేదా మనకు ఇష్టమైన వారితో సమయం గడుపుతూ కూడా శాంతిని పొందవచ్చు. ఈ యువతి ఎంచుకున్న ప్రకృతి ఒక మార్గం మాత్రమే. మీరు మీకు నచ్చిన మార్గాన్ని ఎంచుకోవచ్చు. మీకు ఆనందాన్ని, శాంతిని ఇచ్చే ఒక చిన్న అలవాటును పెంపొందించుకోండి. అది ఉదయాన్నే నడకకు వెళ్లడం కావచ్చు, లేదా మీ పిల్లలతో ఆటలాడడం కావచ్చు. మీ హృదయం ఆనందంతో నిండినప్పుడు బయటి గందరగోళం మీకు అంతగా ప్రభావం చూపదు. నా ప్రియమైన స్నేహితులారా, జీవితం అనేది ఒక ప్రయాణం. ఈ ప్రయాణంలో మనం ఎన్నో అడ్డంకులను ఎదుర్కొంటాం. కాని ఆ అడ్డంకుల మధ్యలో కూడా మనం మన శాంతిని కాపాడుకోవాలి. ఈ చిత్రంలోని యువతిలా మనం కూడా మనకు శాంతిని ఇచ్చే ప్రదేశాన్ని, మార్గాన్ని వెతుక్కోవాలి. అది మీ ఇంట్లోని ఒక మూల కావచ్చు, లేదా మీ గుండెల్లోని ఒక భావన కావచ్చు. ఆ శాంతి మనల్ని మరింత ధైర్యవంతులుగా, సంతోషవంతులుగా చేస్తుంది. ఆ శాంతి మనలోని ఒత్తిడిని, భయాన్ని దూరం చేస్తుంది. ఈ రోజు, ఈ క్షణంలో మీరు ఒక నిర్ణయం తీసుకోండి. మీ జీవితంలో శాంతిని పెంపొందించుకోవడానికి ఒక చిన్న అడుగు వేయండి. ఒకరోజు మీకు ఇష్టమైన ప్రదేశానికి వెళ్ళండి, మీకు నచ్చిన పని చేయండి, మీ హృదయాన్ని ఆనందంతో నింపుకోండి. ఈ చిన్న అడుగు మీ జీవితాన్ని మార్చగలదు. ఈ యువతి మనకు చూపినట్లు శాంతి అనేది ఎక్కడో దూరంగా ఉండదు.
అది మనలోనే, మన చుట్టూ ఉంటుంది. మనం దాన్ని గుర్తించాలి, దాన్ని స్వీకరించాలి, దాన్ని జీవించాలి. చివరిగా, నేను మీ అందరికీ ఒకే ఒక్క విషయం చెప్పాలనుకుంటున్నాను. మీ శాంతి మీ బలం. ఈ శాంతిని కాపాడుకోండి, ఈ శాంతిని పెంచుకోండి, ఈ శాంతిని ఇతరులతో పంచుకోండి. శాంతితో నిండిన హృదయం ఎప్పుడూ ప్రేమను, ఆనందాన్ని, సంతోషాన్ని వెదజల్లుతుంది. ఈ రోజు నుండి ప్రతిరోజు మీ శాంతి కోసం ఒక క్షణం కేటాయించండి. ఆ శాంతి మీ జీవితాన్ని కాంతిమంతంగా మారుస్తుంది. ధన్యవాదాలు.